Welcome back to my channel Ravi Andugula. Friends, ఈరోజు వచ్చేసి మీల్ మేకర్ తోటి పులావు, అలాగే కర్రీ కూడా మీల్ మేకర్తోనే టమోటోలు వేసి చేస్తానండి. టమోటోలు, ఉల్లిపాయలు పేస్ట్ చేశాను ఈ విధంగా. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఫ్రెండ్స్, కర్రీ కోసము ఆయిల్లో చెక్క లవంగాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి వేసి బాగా వేగనిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇటు పక్క వచ్చేసి ఆయిల్లో ఉల్లిపాయలు, చెక్క లవంగాలు, పచ్చిమిర్చి వేసాను. పులావ్ కోసం బాగా వేగనివ్వాలి. ఇటు ఆయిల్లో ఇది వేగిందండి. ఇప్పుడు టమోటో ఉల్లిపాయ పేస్ట్ వేద్దాం. ప్యూరీ మొత్తం వేసేసుకొని పచ్చివాసన పోయేదాకా బాగా వేయించాలి. ఇందులోనే ఉప్పు, పసుపు వేద్దాము. చూసారా ఫ్రెండ్స్, మధ్య మధ్యలో టమోటో తగిలేటట్లుగానే ఉంచాను, మరి మెత్తగా గ్రైండ్ చేయలేదు. తరువాత మనము ఇందులో మీల్ మేకరు, ఉప్పు, పసుపుని వేద్దాము. మీల్ మేకర్ని పిండి వేసానండి. తరువాత ఉప్పు, పసుపు వేసి బాగా వేగనివ్వాలి. లాస్ట్లో మనము ధనియాల పొడి, కొబ్బరి పొడి వేసుకోవాలి. ఉప్పు, పసుపు, కారంని యాడ్ చేశాను. లాస్ట్లో మనము ధనియాలు, ఎండు కొబ్బరి పొడి, అలాగే కొంచెం పుదీనా వేసుకోవాలి, బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఉల్లిపాయలు వేగుతున్నాయి. ఫ్రెండ్స్, పుదీనా వేసాను. ఇక్కడ ఉల్లిపాయలన్నీ చక్కగా బ్రౌన్గా అయ్యాయి కదా. ఇప్పుడు మనము మీల్ మేకరు, పుదీనా, టమోటోలను వేసేసి బాగా వేగనివ్వాలి. చూసారా, పుదీనా, కొత్తిమీర, టమోటో ముక్కలు వేసాను కదా. ఇప్పుడు ఇందులోనే కొంచెం కారంని యాడ్ చేస్తానండి టేస్ట్ కోసం. ఫ్రెండ్స్, మీల్ మేకరు చక్కగా చికెన్ మటన్ ముక్కల్లాగా ఉన్నాయి కదా. ఇందులో రైస్కు సరిపడిన సాల్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు రైస్కి సరిపడినంత ఉప్పు వేయాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. బాగా వేగనివ్వాలి. కొంచెం కరివేపాకు వేసా. కర్రీ కూడా చాలా చక్కగా ఉడుకుతుంది కదా. ధనియాలు, కొబ్బరి పొడి చేసుకొని వేసుకుందాం. రైస్ అండి 2 డబ్బాలు వేసాను. ఫ్రెండ్స్, ఈ గ్లాస్తో వచ్చేసి బియ్యం పోసానండి. 2 పోసి కొంచెం వేసాను, అందుకని దీంతో 4 గ్లాసులు వాటర్ వేద్దాం. 4 glasses water.
ఎసురు అనేది బాగా మరగాలండి. ఫ్రెండ్స్, మిక్సీ జార్లో కొబ్బరి, చెక్క లవంగాలు, ధనియాలు వేసా, పొడి కొట్టుకుందాం. ఫ్రెండ్స్, ఈ విధంగా పొడి కొట్టుకున్నాను. ఇప్పుడు కూరలో అలాగే రైస్లో కూడా వేసేద్దాం రండి. కర్రీలో కొంచెం వేస్తున్నానండి. వీడియో నేనే తీసుకుంటున్నాను, నా దగ్గర స్టాండ్ లేదు, చేత్తో పట్టుకొని వేస్తున్నానండి. మీకు డిస్టర్బెన్స్గా ఉండొచ్చు. లాస్ట్లో కొంచెం పుదీనా వేసుకుందాం కూరలో. ఫ్రెండ్స్, ఈ ఎసురు తెరులుతుంది కదా, తెరలాలి. ఒక పొంగు వచ్చాక కొట్టుకున్న పొడి మొత్తం వేద్దాం.
ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అండ్ యమ్మీగా ఉండే మీల్మేకర్ కర్రీ రెడీ అయింది. అలాగే పులావ్ కూడా తయారవుతుందండి. చికెను మటన్ లాగా అనిపిస్తూ ఉంది కదా ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ట్రై చేయండి, మీరు కూడా నచ్చుతుంది మీకు.
ఎసురు తెరడానికి వస్తుంది కదండి. ఇప్పుడు మనము ఈ పొడిని వేసేసుకొని ఎసురు బాగా మరిగేదాకా ఉంచాలి. తరువాత మనము రైస్ని యాడ్ చేసుకోవాలి. రైస్లో వాటర్ని వంచేసానండి. ఎసురు తెరులుతూ ఉంది, రైస్లో వేసేసుకుందాం. ఫ్రెండ్స్, రైస్ వేసానండి. ఉడికించాలి మూత పెట్టి. రెడీ అవుతుందండి. కొంచెం కలర్ వేస్తాను. ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే పులావ్ రెడీ అయిందండి. మీల్మేకర్ పులావ్ తయారు చేసుకొని మీరు కూడా టేస్ట్ చేయండి ఒకసారి.
ఫ్రెండ్స్, పులావ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you to all. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి ఒకసారి.